హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నానండి. మటన్ కీమా గోంగూర కర్రీ తయారీ విధానం చూసానండి. మేమైతే ఈరోజు సండే స్పెషల్ అని మా హస్బెండ్ మటన్ కీమా కొట్టించుకొని వచ్చారండి. హాఫ్ కిలో తీసుకున్నామండి మేము మటన్ కీమా. సో దాన్ని శుభ్రంగా వాటర్ వేసి శుభ్రంగా కడుక్కున్నామండి. వాళ్ళు ఎలా కట్ చేశారో మనకి తెలియదు కదా, సో టూ త్రీ టైమ్స్ మనం కడుక్కోవాలండి. అలా కడుక్కున్నాక అవి తేటగా కనిపిస్తాయండి. సో ఆ టైంలో మనం ఫోర్త్ టైం అవుతుంది మ్యాక్సిమం. ఆ నీళ్ళు అట్లే ఉంచుకొని దానిపైన మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. దాంట్లో గోంగూర నాలుగు కట్టలు తెచ్చారండి మా హస్బెండ్. హాఫ్ కిలోనే కాబట్టి పెద్ద పెద్దవి రెండు సరిపోతాయని దాన్ని శుభ్రంగా కట్ చేసుకొని ఆకులు ఆకులుగా తీసుకొని ఒక గిన్నెలో వేసుకుంటున్నానండి. అవి పుల్లలు లేకుండా చాలా మంచిగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, అలా తెంపుకున్నా. సెకండ్ వన్ కూడా తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగానండి, ఎందుకంటే మట్టి ఉంటుంది. సో మనం నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. గోంగూర ఎదగటానికి కూడా మందులు కొడుతూ ఉంటారు, అవన్నీ మనం చూసుకోవాలండి. సో శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కొని పక్కన పెట్టేసుకున్నానండి. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ తీసుకున్నానండి. ఆనియన్స్ త్రీ తీసుకున్నాను, గ్రీన్ చిల్లీ కూడా సిక్స్ తీసుకున్నానండి. అవి శుభ్రంగా కడుక్కొని పొట్టు వలిచి సన్నగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్న తర్వాత గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసుకోవాలండి. గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. పాన్ పెట్టి ఆయిల్ ఒక నేను త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత గ్రీన్ చిల్లీ వేసానండి, కలుపుకున్నానండి. వన్ మినిట్ తర్వాత ఆనియన్స్ కూడా అందులో వేసి కలుపుకోవాలండి. ఆయిల్ సరిపడా వేసుకోవాలండి, కొంచెం తక్కువైనా ఎక్కువైనా కర్రీ సరిగా రాదండి. ఒకసారి గంటతో తిప్పుకున్నానండి. టర్మరిక్ కూడా వేసానండి, పసుపు పసుపు కూడా వేసి కలుపుకున్నానండి. తాలింపులోనే పసుపు వేయడం వల్ల పచ్చివాసన లేకుండా చక్కగా మగ్గుతుందండి. గంటతో మంచిగా తిప్పుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల దాకా అట్లే ఉంచాలండి. ఆనియన్స్ చక్కగా వేగుతాయి. చూసారు కదండి, ఆనియన్స్ చక్కగా వేగాయండి. అంతవరకు వేగితే సరిపోతుంది.
అంతా దగ్గరగా అవుతుందండి. కలుపుకొని ఫ్రెష్గా పట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. సరిపోను కర్రీ హాఫ్ కిలో కాబట్టి నేను టూ స్పూన్స్ వేసానండి. మేము మసాలా ఎక్కువగానే తింటాము, సో మీకు తగినంతగా మీరు వేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెడితే అది మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా ఎర్రగా మగ్గేటట్టు చేయాలండి. మాడిపోకూడదు, మాడిపోతే టేస్ట్ పోతుందండి. అట్లా కలుపుకుంటూ ఉండాలండి. అల్లం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉండాలండి. రెండు నిమిషాలు ఆగిన తర్వాత చూడండి, అల్లం ఎర్రగా వేగిందండి. అయినా కూడా అడుగంటుతుంది తిప్పినా కూడా. సో మందపాటి గిన్నె తీసుకోవాలండి, మాడకుండా ఉంటుంది. అంతా కలుపుకొని మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, అదంతా వాటర్ లేకుండా గట్టిగా పట్టుకొని అందులో వేయాలండి. వాటర్ ఫోర్త్ టైం వాటర్ ఎందుకు ఉంచాలి అన్నానంటే, స్టార్టింగ్లో మనం ఎంత శుభ్రంగా కడిగినా ఇసుక అనేది ఉంటుందండి. ఆ ఇసుక అట్లా పిండి వేయడం వల్ల అడుగునే ఉండిపోతుందండి, మన కర్రీలో కనిపించదు, కలవదు. సో ఎప్పుడైనా అట్లా గట్టిగా పట్టుకొని వాటర్లో ఉంచి అట్లా వేస్తే నీట్గా ఉంటుందండి. చికెన్ మటన్ నీసు వాసన కూడా రాదు. అదంతా అల్లంతో పాటు శుభ్రంగా మంచిగా కలుపుకోవాలండి. సాల్ట్ కూడా వేస్తున్నానండి. సాల్ట్ కూడా వేయటం వల్ల ఇంకా వాటర్, అసలే మటన్లో వాటర్ ఉంటుంది, సో సాల్ట్ కూడా వేస్తే ఇంకా వాటర్ ఊరుతుందండి. ఆ వాటర్ ఊరడం వల్ల ఆ ఉప్పు ముక్కలకు పట్టి మటన్ వేగుతుందండి. చాలా చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లోనే జరగాలండి ఇదంతా. మొత్తం ఉప్పు కూడా వేసాక మొత్తం కూర అంతా కలుపుకోవాలండి. చూసారా వాటర్ ఎలా ఊరాయో? లో ఫ్లేమ్లో పెడితే మటన్ చక్కగా మగ్గుతుందండి. ఉప్పు వేసాక ఒక టూ మినిట్స్ అయ్యాక చూసి ఇట్లా కలుపుకుంటే అంతా కలుస్తుందండి. ఈలోపు మనం వాటర్లో మటన్ ఉడికిద్ది కాబట్టి ఈలోపు మనం రైస్ కడిగి పెడదామండి. టైం లెవెన్ థర్టీ వరకు అయిందండి. సో వాటరు బియ్యం కూడా కడిగి ఆన్ చేసుకుంటానండి.
నేను షార్ట్ వీడియోలో మీరు మీరు నా ఛానల్ చూస్తే షార్ట్ వీడియోలో కూడా చూసి చెప్పాను కదండి, రైస్ వాటర్ ఎప్పుడు మనం వేస్ట్ చేయకూడదు అని. ఈ రైస్ వాటర్ని నేను ఇట్లా ఒక మగ్గులో తీసుకొని మా ఇంటి ముందు తులసి కోట ఉంటుందండి, ఆ తులసి కోటలో నాసు మొక్కకి కరివేపాకు చెట్టు ఎన్నిసార్లు వేసినా ఎండిపోతుందండి. అప్పుడు నార్మల్ వాటర్ పెట్టేదాన్ని, ఇప్పుడు రైస్ వాటర్ పెడితే ఒక మొక్క బతికిందండి. చూడాలి. రైస్ కూడా ఆన్ చేశానండి. ఈలోపు మటను చూసారా, వాటర్ కూడా ఇరిగిపోయి ఓన్లీ ఆయిల్ ఒకటి పైకి తేలిందండి. ఇలా రావాలండి. ఇలా వస్తే నీసు వాసన రాదు, చక్కగా వేగుతున్నట్టు. మనం కడిగి పెట్టుకున్నాము కదండి గోంగూర, అది కూడా వేయాలండి. చూడ్డానికి అంత గోంగూర ఉంది కదండి, మగ్గితే ఎంతో అవ్వదండి. అదంతా అట్లా పట్టుకుంటే వేయాలి, ఎందుకంటే ఇసుక అదంతా ఉంటుందండి. ఏర్లతోటి గోంగూర మనకి ఇస్తారు కాబట్టి మనం ఎంత శుభ్రం చేసినా ఉంటుందని ఎప్పుడూ ఇలాగే పిండి వేస్తానండి నేను. ఏ ఆకుకూర అయినా కూడా అప్పుడు ఇసుక రాదు. అంతా కలుపుకొని చూసారా, అంత గోంగూర మగ్గగానే ఎంత అయిపోయిందో. అందుకే రెండు కట్టలు పెద్దవి తీసుకున్నానండి. అంతా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. చూసారా, ఒక పావు గంట తర్వాత చక్కగా మగ్గుతుందండి. ఇలా మగ్గుతున్నప్పుడే కారం వేసుకోవాలండి. కారం వేసుకోవడం వల్ల ముక్కకు పడుతుంది. కారం వేసి మొత్తం కలుపుకోవాలండి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువనే పడుతుంది, చూసుకొని వేసుకోవాలండి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయాలండి. అప్పుడు ముక్కకి కారం పడుతుందండి. నేను ఒక రెండు లోటాలు వాటర్ తీసుకొని వేసానండి. మటన్ బాగా ఉడకాలండి. ఎప్పుడైనా మటన్ నోట్లో పెడితే కరిగిపోయేలా ఉండాలండి. ఆ గోంగూర కూడా ఉడికినట్టే అనిపిస్తుంది కానీ ఉడకదండి. వాటర్ పోసుకోవడం వల్ల మంచిగా చక్కగా ఉడుకుతుందండి. చూసారా, ఆ కూర అంతా దగ్గరికి రావాలండి. మటన్ కీమా అంటే గుజ్జులాగా ఉండాలండి, చారులాగా కాదు. సో అదంతా ఉడకాలండి.
చూసారా ఫ్రెండ్స్, చిక్క పడుతుంది. ఉడక ఎన్ని ఎంతసేపు ఉడికితే అంత బాగుంటుందండి మటన్ కీమా. ఆయిల్ పైకి తేలిందండి. ఎప్పుడైనా మనం మసాలా పొడి ఎప్పుడో పట్టుకొని ఉంచుకుంటాం కాబట్టి ఎల్లిపాయ కూడా వేస్తే మటన్ కమ్మగా స్మెల్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. పచ్చ పచ్చగా అట్లా దంచి ఆ మసాలా అందులో వేస్తే ఆ స్మెల్ కానీ ఆ టేస్టే వేరండి. మనం ఆకలి వేస్తున్న అన్నం తినకుండే ఆ స్మెల్కి కడుపు నిండిపోతుందండి, అంత బాగుంటుంది. అలా ఎల్లిపాయతో పచ్చ పచ్చిగా దంచి ఉంచితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మటన్ కీమా ఇలా అవుతుందండి. చాలా చాలా బాగుంటుంది.